ఓం శ్రీ గురుభ్యో నమ వాగర్ధ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగత పితరు వందే పార్వతీపరమేశ్వరం వ్యాసాయ విష్ణు విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే వాసిష్టాయ నమో నమ గురుబ్రహ్మ విష్ణు గురుదేవో మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ ఓం శ్రీ శ్రీమాత్రే నమ ఆగస్టు మాసంలో సింహరాశిలో మక నక్షత్రాలలో బుధశుక్రుల యొక్క కలయిక వల్ల మరి వివిధ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం సింహరాశిలో సంచారం చేసే బుధశుక్రుల యొక్క కలయిక ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు అంటే ఇరవై మూడు రోజుల పాటు సింహరాశిలో బుద్ధికారకుడైన బుధుడు కళత్రకారకుడైన శుక్రుడి యొక్క కలయిక అనేది ఏ విధంగా ఉందో ఒకసారి ప్రశ్నలు చేద్దాం బుధుడు బుద్ధిని జ్ఞానాన్ని వివేకాన్ని ఆలోచన సరళిని విద్య అలానే వ్యాపార రంగాల్లో అభివృద్ధి వ్యాపారపరంగా ఏ విధంగా ఉందో తెలిపేది బుధుడు కారణం అందువల్ల బుధారిష్ట సంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధధ్యానం ప్రవక్షామి బుద్ధి పీఠోపశాంతి అంటారు అలానే శుక్ర గ్రహము శుక్రుడు వల్ల ధనము సుఖము సౌఖ్యము వివాహము కళత్రము ఇవన్నీ కూడా తెలిపేది భోగభాగ్యాలను తెలిపేది శుక్రగ్రహం అందువల్లే శుక్రారిష్ట సంప్రాప్తే శుక్రపూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్షామి కళత్ర పీడోపశాంతి అంటారు అంటే వివాహం జరిపించేవాడు శుక్రగ్రహమే ఏ జాతకంలో అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి అలానే ఇక్కడ గోచారీత్యా చెప్పబడే ఫలితాలు నిజంగా వాస్తవాన్ని గ్రహించటం అనేది చాలా ముఖ్యం దానిలో ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మంచి చెడుల యొక్క మిశ్రమాలనేవి బాగా ఎక్కువగా ఉంటాయి ఒక రాశి ఫలితం చెప్పేటప్పుడు చాలామంది కూడా జాగ్రత్తగా ఆలోచన చేయాలి దానిలో మంచి ఉంటుంది చెడు ఉంటుంది కేవలం మంచి చెప్పటమే కాదు చెడు వల్ల కూడా మనకు ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటే ఒక ప్రమాదం జరుగుతుంది అని మనం చెప్పేటప్పుడు మనం ఆ ప్రమాదాన్ని నివారించగలగటం అనేది మన చేతుల్లో ఉండే అవకాశం ఉంటుంది భగవంతుడి యొక్క ఆరాధన వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది అంటే దిస్ ఈజ్ ద ట్రాన్స్ట్ సిస్టమ్ అంటారు అంటే గోచార రీత్యా చెప్పబడేవి భర్త చార్ట్కి గోచారానికి చాలా తేడా ఉంటుంది అదొకటి లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది ఉంటుంది కాబట్టి మీరు ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా మీరు గమనించాలి నిజాన్ని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ నిజం అనేది నిప్పు లాంటిది అయితే శుక్రగ్రహము ఏ రాశి నుంచి బాగుంటుంది ఏ రాశి నుంచి బాగలేదో ముందుగా చూస్తే శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని మనకి గోచారం తెలుపుతుంది అంటే వాళ్ళ రాశి నుంచి మనం క్యాల్కులేట్ చేసుకుంటే అంటే జన్మస్థానం కానీ ద్వితీయ స్థానం కానీ స్థానం కానీ పంచమ స్థానం కానీ అష్టమస్థానం కానీ అలానే భాగ్యస్థానం కానీ లాభస్థానంలో ఉంటే స్వఫలితాన్ని ఇస్తాడు మిగతా వాటిల్లో ఉంటే చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుందని మనకి తెలుస్తుంది అలాగే బుధగ్రహం బుధగ్రహం రెండు అంటే ఆ రాశి నుంచి రెండు నాలుగు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే స్వఫలితాన్ని ఇస్తాడు అంటే ద్వితీయంలో చతుర్థంలో షష్టమంలో లాభంలో ఉంటే మాత్రమే శుభాన్నిస్తాడు మిగతా స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అంటే వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి ప్రతి రాశిని కూడా మనం చూసుకునేటట్లయితే ఏ రాశుల వాళ్ళకి సింహరాశిలో ఇరవై మూడు రోజుల పాటు సంచారం చేయటం వల్ల మధ్యలో ఒక మూడు నాలుగు రోజుల పాటు కూడా ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది అంటే మూడు నాలుగు రోజుల పాటు కూడా బుధుడు కొంత వక్రారంభం అనేది ఒకటి ఉంటుంది అలానే ఈ జాతక పరంగా ఈ గోచారీత్యా ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి చేసుకుంటే ప్రతి రాశి యొక్క విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకున్నట్టుగా అవుతాం కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ముందుకు వెళ్తే దాని యొక్క పరిహారాలు చేసుకొని మనం ముందుకు వెళ్ళామనుకోండి మీకు మంజరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది ధనస్సు రాశి వాళ్ళకి భాగ్యంలో బుధుడు శుక్రుడు యొక్క కలయిక వల్ల సింహరాశిలో ఉండటం వల్ల ఇక్కడ అలసత్వం ఒకటి అసంతుష్ట భోజనము అంటారు అంటే మన సమయానికి చేయలేకపోవటం సంతృప్తికరంగా భోజనం చేయకపోవటం అంటే సంతృప్తికరంగా భోజనం చేయండి సమయానికి ఆరోగ్యపరంగా శ్రద్ధ అనేది పెట్టాలి ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు హెల్త్ ఈజ్ గ్రేట్ లక్ అన్నారు హెల్త్ ఈజ్ వెల్త్ అన్నారు మీ వల్ల వేరే వాళ్ళకు ప్రమాదం రాకుండా జరగకుండా చూసుకోండి దాంతోపాటు ఈ శుక్రుని వల్ల కూడా ప్రేమ కళాపాలు ప్రేమించటంలో తప్పు లేదు తండ్రిని ప్రేమించవచ్చు తల్లిని ప్రేమించవచ్చు భార్యని ప్రేమించవచ్చు పిల్లల్ని ప్రేమించవచ్చు సరే ఎంత ప్రేమ ఉన్నా కూడా తల్లిదండ్రులు పిల్లలు భార్య అన్నదమ్ములు అక్క చెల్లెలు వీళ్ళందరూ కూడా ముఖ్యమే ప్రేమించిన వ్యక్తులకు కూడా పెద్దలను ఒప్పించి గతంలో ఏదైతే పెద్దలను ఒప్పించకుండా ఎన్నో ప్రమాదాలు ఉండి పెద్దలు ఒప్పుకోవట్లేదని మానసికంగా ఆందోళన పడుతున్న అబ్బాయి అమ్మాయి పెద్దలను ఒప్పించి వివాహాలు చేసుకునే సందర్భం అనేది ఏర్పడుతుంది వీళ్ళకి వివాహం చేసుకుంటారు దేశభక్తి పెరగటం గురువును పూజ చేయటం కార్యసిద్ధి ఆరోగ్యము అలానే కులాచారాల పట్ల ఆసక్తి పెరగటం ధర్మ కార్యాచరణాలు అంటే ధర్మ మార్గంలో ఉండటం మంచి పనులు చేయటం యజ్ఞ ఆగాది క్రతువుల్లో కూడా పాల్గొనే అవకాశాలు అలానే అనారోగ్య బాధలు రాకుండా కాపాడుకోండి వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత శ్రద్ధ పెట్టండి అతి వేగం అనేది పనికిరాదు గౌరవాన్ని మీరు పెంపొందించుకోండి అగౌరవ మర్యాదలు తెచ్చుకోవటం తెచ్చుకోకుండా ఉండటం మంచిది కుటుంబంలో కూడా అలానే ఆవేశము కోపం పెరగకుండా శ్రద్ధ పెట్టండి ఉద్యోగంలో మార్పిడి జరగటం వ్యాపారంలో కొన్ని మార్పులు బంధుమిత్రులతోటి మనస్పర్ధలు లేకుండా మెలగండి ధనధాన్య వృద్ధి కలుగుతుంది ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది కీర్తి అలంకారము గౌరవ సభల్లో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది దోషణలు భూషణలు లేకుండా ఉండండి ఎవరిని కూడా క్రిటిసైడ్ చేయొద్దండి విమర్శించొద్దండి అంటే కాంట్రవర్షన్ కంటే కాంప్రమైజింగ్ ఇస్ బెస్ట్ పాలసీ క్యామోగా ఉండద్దండి క్యామెడీగా ఉండొద్దండి అలానే ఏదైతే మనం చేయాలనుకున్న కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి ఇంపాసిబుల్ అనే సిచ్యువేషన్స్లో ముందుకు వెళ్ళొద్దండి స్త్రీలకు వచ్చేటప్పటికల్లా గైనకు సంబంధించిన ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటాయి అంటే గర్భ సంబంధమైన వ్యాధుల విషయంలో ఉండండి ఎనిమీస్ కూడా మీకు వృద్ధి చెందే అవకాశం ఉంటుంది ఎవరెవరైతే వృద్ధి చెందుతుంటారో వాళ్ళకు మనం బాగలేకపోతే వాళ్ళందరినీ కూడా మన లైఫ్లో డిలీట్ చేయటం అనేది నేర్చుకోండి జర్నీస్లో కూడా మిషాప్ జరిగే అవకాశాలు అంటే ప్రయాణంలో కూడా కొన్ని ప్రమాదాలు అలానే ప్రతికూలత చదువు పట్ల శ్రద్ధ వహించండి విద్యార్థులు ఎందుకంటే విద్యార్థులకు ముఖ్యమైన విషయం ఏంటంటే తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తూ ఉంటారు నిజంగా ఆ చదువు పట్ల వాళ్ళు తినకనో కష్టపడటం ఉద్యోగానికి వెళ్ళటం కూలీనాలి చేస్తుంటారు మంచి బిజినెస్ వ్యాపారం చేస్తుంటారు వ్యాపారం రకరకాల నష్టం జరుగుతుంటుంది కానీ పిల్లల మటుకు క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్ క్రమశిక్షణతో ముందుకు వెళ్ళండి చదువు మాత్రమే జీవితాన్ని నడిపిస్తుంది చదువు మాత్రమే చదువుకోవాలి చదువు పట్ల శ్రద్ధ వహించండి అల్లరి చిల్లరగా తిరిగి వేరే వ్యాపకాల మీద శ్రద్ధ పెట్టద్దండి వేరే అంటే క్రీడల మీద ఆలోచన చేయదు కొంత సమయాన్ని కేటాయించి ముందుకు వెళ్ళాలి అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కంపెనీ త్రూ వెళ్ళే అవకాశాలు ఉంటాయి స్త్రీలకు కూడా మరి ఆరోగ్య పట్ల శ్రద్ధ వహించండి తండ్రి దగ్గర కానీ భర్త దగ్గర కానీ డబ్బులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి నేను చెప్పిన రెమెడీస్ పాటించండి మీకు మంచి అవకాశం ఉంటుంది అయితే ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా కొన్ని ప్రత్యేకంగా శాస్త్రీయ పదంలో ఉండే రెమెడీస్ మాత్రమే పాటించడం ఇప్పుడు కూడా మంచిదే అశాస్త్రీయ పదంలో ఉండే అశాస్త్రీయంలో ఉండే ఏదైతే రెమెడీస్ వల్ల పెద్దగా అనుకూలంగా ఉండదు అది ఎలాంటి అనుకూలం చెందుతుందో మనం చాలా జాగ్రత్తగా గమనించి ముందుకు వెళ్ళాలి శాస్త్రీయ పదంలో ఉండే స్తోత్ర పాలనాలు కానీ ఏ వారం ఏమి చేయాలనేది చూడాలి ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా మనకి ఇరవై మూడు రోజుల పాటు బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల మనం మంచి జరగాలని ఆశించాలి చెడు ఫలితాలను నివారించడానికి పాలన చేయాలి అంటే కనీసం మనం ఒకరోజు ఒక పది నిమిషాలు భగవంతుడి కేటాయించాలి ప్రతిరోజు కూడా మన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఒక వ్యాపారం చేసేటప్పుడు కానీ అందరూ కూడా ఒక రాజకీయ నాయకులే కాదు సినిమా యాక్టర్సే కాదు చిరు వ్యాపారులు ఉండవచ్చు పెద్ద పారిశ్రామికవేత్తలు ఉండొచ్చు గవర్నమెంట్ ఎంప్లాయీలు ప్రైవేట్ సెక్టార్లో ఉండే ఎంప్లాయీస్ ఉండొచ్చు అది ఏ విధంగా చేయాలి ప్రతిరోజు కూడా మనం చెప్పినట్టుగా అంటే ఇరవై మూడు రోజుల కాలంలో సోమవారం రోజున ప్రత్యేకంగా ఆదిశంకరాచార్య విరుచితమైన శ్రీ కనకధారా స్తోత్ర చేయాలి రెండవ సోమవారం అంటే అగస్టునే రెండవ సోమవారం రోజున ఓన్నమ శివ పంచాక్షరి ఇరవై ఒక్కసార్లు కానీ ఇరవై ఏడు కాని యాభై నాలుగు కానీ ఎనిమిది సార్లు కానీ చేయటం ఇంకొక సోమవారం వచ్చారు రుద్రగాయత్రి మంత్రాన్ని తన్నో రుద్ర ప్రచోదయాత్ ప్రచోదయాతనే మంత్రాన్ని అలానే శివకచ శివ కవచ స్తోత్ర పాలన చేయటం చాలా మంచిది తదుపరి మంగళవారం రోజున కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రము అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తీకేయ స్తోత్ర పారణం చేయాలి అంటే శ్రీ ప్రజ్ఞా వివర్ధన అంటే కార్తికేయ స్తోత్ర పాలన చేయడం మంచిది మంగళవారం పూట అది ఉదయించేనా చేయొచ్చు మీకు కుదరకపోతే సాయంత్రం కాలం స్నానం చేసి కాలంలో కూడా చేయవచ్చు అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పాలన చేయవచ్చు అలానే గణపతిని ఆరాధన చేయటం అనేది మంచిది అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురమేదేవ సర్వకార్యేషు సర్వదాని మంత్రాన్ని తత్పురుషాయ విద్యే వక్రతుండా దీమే తన్నోదంతి ప్రచోదయాత్ అనేది మంత్రాన్ని చదవండి ఉదయం పూట కుదరకూడదు సాయంకాలంలో కూడా చదవచ్చు ఇది బుధవారం రోజున చేయాల్సింది గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని కవచాన్ని చదవటం మంచిది అలానే శుక్రవారం రోజున ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ శ్రీ గౌరీ దశక స్తోత్ర పారణం చేయటం గౌరీ దేవత ఆరాధన చేయటం త్రీ శ్రీ సుందరి స్తోత్ర పారణం చేయటం చాలా మంచిది ఇది శుక్రవారం రోజున చేయాలి శనివారం రోజున వచ్చేటప్పటికలా లక్ష్మీనరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారణం కానీ లేకపోతే విష్ణు సహస్రమ పారణం కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ చేయొచ్చు ఆదివారం రోజున వచ్చేటప్పటికలా జగన్నాథ అష్టక స్తోత్ర పారణం చేయండి అంటే ప్రతి వారం రోజున కూడా ప్రతిరోజు కూడా ఒక వారంలో సోమవారం ఒకటి మంగళవారం ఒకటి బుధవారం ఒకటి గురువారం ఒకటి శుక్రవారం శనివారం ఆదివారం ప్రతిరోజు కూడా ఒక స్తోత్ర అనేది చేయటం వల్ల మనకి ఇరవై మూడు రోజుల కాలంలో చెడు ఫలితాలన్నీ కూడా తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అది ప్రాతకాలం కానీ సాయంకాలం కానీ చేయొచ్చు ఒక వారం కుదరకపోతే మరొక సోమవారం చేయొచ్చు మరొక మంగళవారం చేయొచ్చు మరొక బుధవారం చేయటం వల్ల మీకు మంచరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇవన్నీ కూడా శాస్త్రీయ పరంగా ఉండే రెమెడీసే కానీ మనకి ఏదైతే మంచి జరగాలంటే మంచి స్తోత్ర పాలనాలు చేయటం వల్ల కూడా ఆ నెలలో మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఈ నియమాలన్నీ కూడా పాటించి మీరు ముందుకు వెళ్ళండి మీకు మంచి జరిగే అవకాశం తప్పకుండా ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖనోభవంతు